హాయ్ ఫ్రెండ్స్, నేను ఊరికి వెళ్ళానని చెప్పేసి నాన్న మటన్ తీసుకొచ్చారు. ఇంకా ఈ మటన్ కర్రీని నేను ఏ విధంగా చేశాను అనేది వచ్చేసేయండి చూసేద్దాం. మొదటిగా మటన్ని 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిటికెడ పసుపు వేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని పొయ్యి మీద పెట్టేసేసి ఒక 5-6 విజిల్స్ రానిచ్చామంటే కూర మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా అది ఉడికేలోపు అయితే మనం ఇక్కడ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే ఈ విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసేసుకుందాం. స్టవ్ అయితే వెలిగించేసుకొని బాండి పెట్టేసేసుకొని మసాలా దినుసులు అయితే వేడి చేసుకుందాం. ఇలా మసాలా దినుసులు అనేది వేడి చేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది పౌడర్ అనేది వేసినప్పుడు. ఇంకా మనం ఇక్కడ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని బాండి వేడెక్కిన తర్వాత అందుట్లోకి ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఇందుట్లోకి వచ్చేసి చెక్క, తర్వాత లవంగాలు. మీకు స్పైసీ కావాలి అనుకునే వాళ్ళైతే ఇందుట్లోకి మిరియాలు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ మిరియాలు కూడా వేసుకున్నాను. మిరియాలు వేయడం వల్ల మంచి స్పైసీనెస్ అయితే వచ్చేస్తుంది కర్రీ అనేది. ఇంకా ఇవి మొత్తం మిరియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక కలుపుకుంటూ ఇవనేది లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే మనకి పౌడర్ అనేది మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇలా అవి వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాక ఇందులో అల్లం ముక్కలు, అలాగే చిన్నుల్లిపాయలు, ఇంకొచ్చేసరికి ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. దానివల్ల ఎండు కొబ్బరి అయితే వేసుకుంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేసుకోవాలి. ఆ వేడికి అనేది మనకి ఇవనేది ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా ఇలా అవి చల్లారేలోపు అవి పక్కన పెట్టేసేసుకొని బాండి పెట్టేసుకొని అందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకుందాం. మనం నాన్ వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ ఆయిల్ అనేది వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కినాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు ఏవైతే ఉన్నాయో పచ్చిమిరకాయలు అనేది వేసుకొని ఈ పచ్చిమిరకాయలని నూనెలో వేగించడం వల్ల మనం కూరలో వచ్చినప్పుడు కూడా ఇవి తినేయచ్చు అనమాట. నూనెలో వేగడం వల్ల కారం అనేది తగ్గిపోతుంది. ఇలా పచ్చిమిరపకాయలు అనేది వేగిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగేలోపు అయితే మనం ముందుగా చల్లార పెట్టుకున్న మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవైతే మిక్సీకి పేస్ట్ లాగా వేసేసుకుందాం. ఇక్కడ మనం కొంచెం వాటర్ అయితే వేసేసుకొని పేస్ట్ లాగా వేసుకున్నామంటే గ్రేవీ అనేది బాగుంటుంది. ఇలా మిక్సీకి అయితే మసాలా పట్టేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇవి చూడండి, మనకి ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అనేది మంచిగా వేగిపోయాయి. ఇక్కడ మనకి మటన్ అనేది కూడా ఉడికింది. దీన్ని అయితే ఆఫ్ చేసేసుకొని విజిల్ అయితే తీసేసుకుందాం. ఇలా విజిల్ తీసేసుకున్న తర్వాత ఆ మటన్లో ఉండే వాటర్ అంతా కలిపేసేసి మనం వేయించుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అందుట్లో అయితే వేసేసుకుందాం. ఈ విధంగా మనకి ఆ వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్ కూడా మొత్తం అనేది ఇనికిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కూరనైతే ఉడికించుకున్నామంటే వాటర్ అనేది మొత్తం పోయేసేసి మనం వేసుకున్న ఉప్పు, పసుపు అనేది మంచిగా ముక్కలకైతే పడుతుంది. ఇక్కడ చూడండి, వాటర్ అనేది ఏమీ లేదు. ఆయిల్ మొత్తం చూడండి మనకి ఏ విధంగా పైకి అనేది వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి మసాలా పేస్ట్ మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా వేసేసుకుందాం. ఇక్కడ మసాలా పేస్ట్ అనేది వేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మా ఇంట్లో అయితే కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగానే తింటాం కాబట్టి ఇక్కడ వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసాము. అయినా కానీ వాటర్ వాటర్గా కాకుండా మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటేనే బాగుంటుంది. మరి గ్రేవీ ఎక్కువగా తింటాము అని అనుకొని వాటర్ అనేది ఎక్కువగా వేసేసుకోకండి. గ్రేవీ అనేది చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మనం మసాలా అనేది వేసుకున్న తర్వాత అమ్మ అయితే ఉప్పు ఒకసారి చూసేసి ఉప్పు అయితే వేసేసింది. ఇక్కడ ఉప్పు సరిపోలేదని ఉప్పు వేసేసి ఇంకా మసాలా అనేది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మా చిన్న పాప కారం తినదు అని చెప్పేసి తనకైతే కారం వేయకుండా పక్కకైతే తీసి పెట్టేసేసి కారం అయితే వేసింది. మీరు డైరెక్ట్ కారం వేసేసుకుంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ మా ఇంట్లో మా పాప అనేది తినదు కాబట్టి మేమైతే కారం అనేది కొంచెం తనకి తీసి పక్కన పెట్టిన తర్వాత కారం అయితే వేసుకున్నాం. మటన్ అయితే చాలా తొందరగా ఉడికిపోయింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇంక ఇక్కడ కారం అయితే ఒక 3 స్పూన్లు అయితే కారం వేసుకుంది. నీచు కూరలకి ఎప్పుడైనా కారం అనేది ఎక్కువగానే పడుతుంది. కారం కానీ వేసుకోలేదంటే నీచు వాసన అయితే వస్తుంది కూర అనేది. ఇంక ఇక్కడ కారం అనేది వేసేసిన తర్వాత మరొక 10 నిమిషాల పాటు మొత్తం ఉడికించామంటే కూర అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.